కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టింది. సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలతో సాలూరాలో బీసీ రిజర్వేషన్ ఉత్సవం. కామారెడ్డి డిక్లరేషన్ ఫలితంగా బీసీలకు న్యాయం. నిజామాబాద్ జిల్లా సాలూరా మండలంలో బీసీ నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్న రిజర్వేషన్ వేడుకలు. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు. బీసీల హక్కు సాధనలో మరో ముందడుగు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే ముఖ్యమైన నిర్ణయాన్ని సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నేపథ్యంలో సాలూరా మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్ సంబరాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ రాష్ట్రంలోని 56% బీసీ జనాభాకు న్యాయం చేసేలా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించేందుకు ఆర్డినెన్స్ తీసుకురావడాన్ని జిల్లా కాంగ్రెస్ నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, వివిధ గ్రామాల శాఖ అధ్యక్షులు, బీసీ సమాజ ప్రముఖులు భారీగా పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి మరియు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ బీసీ సంఘాల నేతలు సంబరాలు నిర్వహించారు.
ఏదైతే ఈరోజు కామారెడ్డి సభలో చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానటువంటి నిన్న ఏదైతే క్యాబినెట్ సమావేశం జరిగిందో ఆ సమావేశంలో బీసీలకు విద్య, వైద్య అని మరియు వ్యవసాయ రంగంలో కానీ మరి రాజకీయ రంగంలో కూడా ప్రాధాన్యత ఇవ్వాలని 42% రిజర్వేషన్ ప్రకటించినందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా క్యాబినెట్ సహచర మంత్రివర్గులకు మరియు అదేవిధంగా అసెంబ్లీ మా బోధన శాసనసభ్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డికి మా బీసీ సంఘాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు సాలూరా మండలంలో బీసీ సంఘాలందరూ కలిసి పెద్ద ఎత్తున మా 42% స్థానిక సంస్థలో రిజర్వేషన్ కల్పించినందుకు ఈరోజు చాలా పెద్దగా పండుగ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి సహచర మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి గారికి మరియు అదేవిధంగా బోధన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా బీసీ సంఘం తరపున కృతజ్ఞతలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.